Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం దేవులపల్లి గ్రామంలో దోరేపల్లి లక్ష్మణరావు ఇంట్లో దొంగతనానికి పాల్పడిన దుండగులు ఇంట్లో ఎవరూ లేని సమయంలో తాళాలు పగలగొట్టి 3,70,000 నగదు, 10 కాసుల బంగారం, 4 కేజీల వెండి అపహరణ. ఊరు నుంచి వచ్చిన యజమాని చూసేసరికి తాళాలు పగలగొట్టి ఉండడంతో పోలీసులకు ఫిర్యాదు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న లక్కవరం పోలీసులు.
మరి రాత్రి దేవులపల్లి గ్రామంలో మాజీ గ్రామ సర్పంచ్ దోరేపల్లి లక్ష్మీ గారి ఇంట్లో థెఫ్ట్ జరిగింది. అది నేరుగా వచ్చి తాళాలు బద్దలు కొట్టి ఇంట్లో ఎవరు లేని సమయంలో దొంగతనాలు జరగడం అనేది ఇది మొదటిది కాదు. గత 6 నెలల నుంచి కూడా పుట్టగడుగు గ్రామంలో 3 థెఫ్ట్లు జరిగింది. వాళ్ళు కూడా ఒకరు చర్చికి వెళ్ళారు ప్రార్థనకి డిసెంబర్ 25న, ఆ నైట్ జరిగింది. ఒకరు షావుకారు గారు షిరిడి వెళ్ళారు ఫ్యామిలీతో, ఆ రోజు జరిగింది. తర్వాత ఇంకో షావుకారు గారు ఊరెళ్తే ఆ షావుకారు అది జరిగింది. ఇది నాలుగోది ఏరియా, పుట్టగడ్డు దేవులపల్లి ఏరియా నాలుగోది. మరి రాత్రులు లక్కవరం పరిధిలో జరగడం ఇది నాలుగోది. కానీ ఒకటి కూడా ఇప్పటికీ రికవరీ జరగలే. వాళ్ళు కూడా చర్య తీసుకున్నట్టయితే అనిపించట్లేదు. ఎందుకంటే నైట్ గస్తీ తిరగాలి, ఎవరు కూడా గస్తీ రావడం లేదు. రావడం లేని సమయం చూస్తేనే మరి జరిగిందంటే ఈ పుట్లగడ్డ గ్రామంలో, దేవులపల్లి గ్రామంలో ప్రజలందరూ కూడా భయభ్రాంతి గురవుతున్నారు. మరి వాళ్ళందరూ కూడా తగి రక్షణ కల్పించవలసిందిగా పోలీసు వారిని కోరుతున్నాను.